andhra pradesh లో రాజకీయాలు విచిత్ర చిత్రంగానే ఉంటాయి. సమయం సందర్భం బట్టి పూర్తి వేవ్స్ మారిపోతుంటాయి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి andhra pradesh లో ఉన్నప్పుడు పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ హవా కొనసాగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ హవా కూడా కొనసాగింది. ఆ తర్వాత అనూహ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జరిగిన పరిణామాలు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర పెట్టుకోవడం, అనుకోకుండా లీడర్గా, ప్రజల లీడర్గా jagan ఎదిగిన తీరు మనం అంతా చూసిందే కల్లారా. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గడిచిన 5 ఏళ్లలో మనం చూసిందే. ఇప్పుడు మరోసారి ఎన్నికలకు సిద్ధం అంటూ కూడా తాను వెళ్తున్నది మనం చూస్తున్నది. అయితే andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఒక పార్టీ ఇప్పుడు పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితుల్లో ఉంది, ముగింపు దిశకు వచ్చింది అంటే అది ఏదైనా పార్టీ ఉందంటే తెలుగుదేశం పార్టీ పరిస్థితి అని చెప్పాలి. jagan ను ఢీకొట్టలేక, సత్తా లేక, మంచి చేయలేక చివరకు చేతులెత్తేసే పరిస్థితి chandrababu నాయుడుకు తెలుగుదేశం పార్టీకి వచ్చింది. దీంట్లో భాగంగానే కూటమితో జతగట్టి ఎన్డీఏలో జాయిన్ అయి జనసేనతో కలిసి అందరూ కలిసి కూటమి కట్టి అడ్డం పోతున్న సంగతి చూస్తున్నాం. సరే, ఇంతమంది కలిసి ఇన్ని యుద్ధం చేస్తున్నా ఏదైనా గెలిచే అవకాశం 1% అయినా ఉందా అని వెనక్కు తిరిగి చూస్తే మాత్రం ఎక్కడ కూడా వీళ్ళు గెలిచే పరిస్థితి లేదు, ఉండదు అనేది క్లియర్ కట్గా తెలిసిపోతూనే ఉంది. తాజాగా జరిగిన అనేక సర్వేల్లో రిపోర్టు కూడా కేవలం 55 నుంచి 60 సీట్లు కూటమికి పోతే మిగతా 110 నుంచి 125 సీట్లతో అధికారంలోకి మళ్ళీ jagan ఏ వస్తున్నారు అంటూ కూడా అనేక సర్వేలు మనకు తెలుస్తున్నాయి. ఇదంతా ఇలా ఉంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని బతికించేందుకు ఎలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో వస్తాయి? chandrababu నాయుడు అయితే అవుట్డేటెడ్గా పొలిటీషియన్ అయిపోయారు. పార్టీని నడిపించే స్థాయి కానీ ఆ శక్తి కానీ ఆయనలో ఏ మేరకు ఉందో అనేది కూడా మనం ఈ మధ్య చూస్తూనే ఉన్నాం. పూర్తిగా అవుట్డేటెడ్ రాజకీయం చేస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి chandrababu. పోనీ నారా lokesh ఏమైనా పార్టీని ముందుకు నెట్టేస్తాడా అంటే అది లేదు. పూర్తిగా 10 అడుగులు వెనక్కే నారా lokesh నిలబడే పరిస్థితి ఉంది. ఇక ఈ క్లిష్ట పరిస్థితుల్లో జూనియర్ ఎన్టీఆర్కు ఏమైనా వేవ్ ఇందులో స్పేస్ ఇవ్వడం జరుగుతుందా? గతంలోనే chandrababu నాయుడు ఇలాంటి ఆప్షన్స్ వస్తున్నాయి, ప్రజానికం జై ఎన్టీఆర్ జై సీఎం అంటూ ఆయనకు నినాదాలు పలకడంతో ఎన్టీఆర్ సీఎం సీఎం అంటున్నారనే పూర్తిగా ఆయన కుటుంబాన్ని వెలేశాడు. ఆయనను, హరికృష్ణ కుటుంబాన్ని పూర్తిగా దగ్గర రానివ్వకుండా బాలకృష్ణ, chandrababu నాయుడు తీసుకున్న జాగ్రత్తలు, మొండితనాలు అన్నీ కూడా బయటపడ్డాయి. జూనియర్ ఎన్టీఆర్ను దారుణంగా అవమానించారు chandrababu నాయుడు, బాలకృష్ణ. కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్లను చాలా బాధపెట్టి అవమానించి వాళ్ళను పూర్తిగా మానసికంగా దెబ్బకొట్టే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీళ్ళు చేసడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ 10 ఏళ్ల క్రితం తాను 27 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు తాను అసలు పార్టీ అంటే ఎంత ప్రేమనో chandrababu నాయుడు గారి పట్ల కానీ బాలకృష్ణ గారి పట్ల కానీ ఎంత విధేయత చూపించారో కూడా ఇప్పుడు ఒక వీడియో రూపంలో మీకు చూపిస్తాం. నా ఆశ, నా చివరి శ్వాస వరకు టీడీపీ కట్టెగాలేదాకా టీడీపీతోనే అన్న ఎన్టీఆర్ వాస్తవానికి ఆయనకు ఆ ప్రేమ ఇప్పుడు ఉంటుందా? జూనియర్ ఎన్టీఆర్ గారి తాత సీనియర్ ఎన్టీఆర్ పార్టీని సర్వనాశనం చేసిన chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీని బతికి బట్టగట్టించే పరిస్థితి ఎన్టీఆర్కు ఉంటుందా?
ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గతంలో అన్న మాటలు ఒకసారి చూద్దాం.
నందమూరి తారక రామారావు గారి గురించి ఈ రోజు వచ్చే జనరేషన్కి గుర్తు చేయడం నా మీద ఉన్నటువంటి ప్రధానమైన బాధ్యత. ఆ మహానుభావుడు స్థాపించిన తెలుగుదేశం పార్టీతో నేను విడిపోతున్నానను, వెనకాలండి తెలుగుదేశం మీద అసంతృప్తితో ఉన్నానను, లేదా మా కుటుంబంలో కలహాలు ఉన్నాయనో ఈ ప్రధాన ఆరోపణని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నాకు ఎవరితో ఎటువంటి బాధలు కానీ, నాకు ఎవరితో ఎటువంటి మనస్పర్ధలు కానీ ఎప్పుడూ ఉండవు, ఉండబోవు కూడా. నేను అందరితో ఎప్పుడు కూడా సరదాగా నవ్వుతూ అందరినీ నా అనుకుని నేను పలకరిస్తాను. అలాగే ఎప్పుడు కూడా నా కుటుంబంతో నాకు ఎప్పుడూ ఏ మనస్పర్ధలు ఉండవు. నాకు అందరూ కావాలి, నేను అందరితో ఉన్నవాడిని. నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకలాపాల్లో పాలు పంచుకోకపోవడానికి ముఖ్యమైన కారణం, నేను ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అందరికీ చెప్పిన మాట ఒకటే, తెలుగుదేశం పార్టీకి క్యాంపెయినింగ్ చేయడం నా బాధ్యత అయితే, నేను నమ్ముకున్న వృత్తి నా సినిమా. ఒక సినిమా యాక్టర్గా నన్ను నమ్ముకున్న ప్రొడ్యూసర్లకి, నన్ను నమ్ముకున్న నా యాక్టింగ్ మీద నమ్మకం ఉన్న దర్శకులకి న్యాయం చేయాలి. కాబట్టి ఇంకా తెలియాల్సింది చాలా ఉంది. అది 28 ఏళ్లకి అనుభవం వచ్చింది అనుకోవడం నా పిచ్చితనం అవుతుందేమో కానీ, మరి ఇందులో వేరే ఎటువంటి నేనేదో రాజకీయంలో పండిపోయానను, రేపొద్దున రాజకీయాల్ని నేనే తీర్చిదిద్దేస్తానేమోనని నేను ఎప్పుడు నమ్మింది లేదు. ఇకపైన నమ్ముతానో లేదో కూడా నాకు తెలియదు.
చూసారా, గడిచిన 10 ఏళ్ల వీడియో ఇది. కానీ ఆయన ఎంత హుందాగా, ఎంత పర్ఫెక్షన్గా జూనియర్ ఎన్టీఆర్ మాటలు ఉన్నాయో చూసారా. కుండబద్దలు కొడుతూ ఒకటే ఒకటి చెప్పారు, టీడీపీ అంటే తనకు చాలా ఇష్టం, తన తాట పెట్టిన పార్టీ, ప్రజల కోసం ఎందాకైనా ఈ పార్టీ కోసం నేను పనిచేస్తానని గతంలో 10 ఏళ్ల క్రితం అన్నారు. కానీ గడిచిన ఈ 5 ఏళ్ళలో కానీ ఈ 10 ఏళ్ళలో కానీ ఎప్పుడు కూడా ఎన్టీఆర్ టీడీపీలో వేలు కూడా పెట్టలేదు, కనీసం దగ్గర కూడా రానివ్వలేదు. ఎందుకయ్యా అంటే lokesh వల్ల. chandrababu నాయుడు ఎక్కడ తన పార్టీని జూనియర్ ఎన్టీఆర్ మాటలతో లాక్కుంటాడో, ఏ వెన్నుపోటు పొడిచి తన మామ దగ్గర లాక్కున్న తెలుగుదేశం పార్టీని మళ్ళీ మనవడు వచ్చి ఏ మాదిరే లాక్కుంటాడో అన్న భయానికి chandrababu జూనియర్ ఎన్టీఆర్ని తొక్కి పెడుతూ పైకి రాకుండా చేసేశాడు. అయినా జూనియర్ ఎన్టీఆర్ తన సినిమాల కెరియర్ పైనే ఫోకస్ పెడుతున్నట్టుగా, సినిమాల్లో రాణించి గొప్ప స్థాయికి వచ్చాక అప్పుడు రాజకీయాలు ఆలోచిస్తాను, ఇప్పట్లో రాజకీయాలు ఆలోచించే శక్తి సామర్థ్యం నాకు లేదు అని కుండబద్దలు కొడుతూ ఆయన చెప్పుకొచ్చారు. చూడబోతే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు వచ్చే పరిస్థితి కానీ ఆ ప్రభావం కానీ ఎక్కడ కనిపించడం లేదు ప్రస్తుతం chandrababu ఉన్నంత కాలం అయితే. మరి ఆ chandrababu తదనంతరం జరిగే కార్యక్రమాల్లో భాగంగా ఏం జరుగుతుందనేది మన చేతుల్లో లేదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ వైపు jagan కూడా చాలా మంచి చూపే ఉంటుంది. jagan ను జూనియర్ ఎన్టీఆర్ కలిసిన, jagan వద్దకు జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ఇచ్చిన, jagan పార్టీకి ysrcpparty కి మద్దతుగా జూనియర్ ఎన్టీఆర్ నిలబడ్డా అంతకన్నా గొప్ప విషయం రాబోయే రోజుల్లో జరగకపోవచ్చు. బహుశా jagan ఎప్పుడు ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుందో తెలియదు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కు jagan పరిపాలన అంటే ఇప్పుడు మంచి మార్కులే వేస్తున్నారు.
జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన దాఖలాలకు పోలేదు. జూనియర్ ఎన్టీఆర్ అంటే పైగా jagan కు సైతం మంచి ప్రేమ ఆప్యాయత కూడా ఉంటుంది. తాను పుట్టినరోజు కావచ్చు, తాను విజయాలు సాధించినప్పుడు ప్రతిసారి jagan ట్విట్టర్ వేదికగా ట్వీట్ రూపంలో తనకు విషెస్ చెప్పడం, thank you అన్న అంటూ అన్న మాదిరిగా సంబోధిస్తూ జూనియర్ ఎన్టీఆర్ jagan ను thank you చెప్పడం లాంటి అనేక సందర్భాల్లో చూసే ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి శక్తివంతమైన మాట, ఒక మంచి ఆకర్షితమైన ఒక గుణం మనసున్న వ్యక్తి మన jagan మాదిరిగానే ఇంకో వ్యక్తి ఉన్నాడు అంటే అది జూనియర్ ఎన్టీఆర్ అని క్లియర్గా చెప్పవచ్చు.
సో తెలుగుదేశం పార్టీకి నేను దూరంగా ఉండడానికి కారణం నా సినిమా ఒత్తిళ్ళు. తెలుగుదేశం పార్టీ బ్రతుకున్నంత కాలం నేను తెలుగుదేశం పార్టీతోనే ఉంటాను. నేను ఎప్పుడూ చెప్పేది ఒకటేనండి, తెలుగుదేశం పార్టీలోకి యువత రావాలి. ఎందుకంటే ఈ రోజు ప్రజెంట్ జనరేషన్ ఈ రోజు ఉండే ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి ప్రజెంట్ జనరేషన్ అనేది పార్టీలో ముందుకొచ్చి పార్టీని బలోపేతం చేయాలన్నానే కానీ యువకులుగా మేము పార్టీలోకి రావాలని నేను ఎప్పుడు చెప్పలేదు. నా అవసరం ఉన్నప్పుడు పార్టీకి నా బాధ్యత నేను నెరవేర్చేస్తాను, అంతేగాని దాన్ని ఈ రోజు నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నాను, యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తున్నాను అనే వార్త అబద్ధం.
యువత పగ్గాలు మీకు అప్పగించాలని చెప్తున్నారు సార్.
ఏమండి, నా ప్రాబ్లం ఏంటంటే పార్టీలో లీడర్షిప్ అనేది చేంజ్ కావాలి అని అంటే అది కేవలం అది ఈ రోజు మనందరం కూర్చొని మనమేదో అనేసుకొని మనమేదో చేసేసుకునే విధంగా మాత్రం ఉండదు. అది తెలుగుదేశం పార్టీ అనేది ఒక సముద్రం లాంటి పార్టీ, ఒక మహా సముద్రం అది. అందులో కలివిడిగా అందరూ డిసిషన్స్ తీసుకుంటారు. అంతేకాని let me clear it once and for all, నేను రాజకీయాల్లోకి రావాలి, తెలుగుదేశం పార్టీకి నేను లీడర్ అవ్వాలి అని చెప్పి చాలా మంది నా మీద వేస్తున్నటువంటి ప్రధానమైన ఆరోపణ. దయచేసి మీ అందరికి చెప్తున్నాను, నా వయసు 28, నేను యాక్టర్ని, నా బ్రతుకు తెరువు, నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి. రీసెంట్గా పెళ్ళైంది, సో ఎక్కువ నా ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేషన్ నా సినిమాల మీద ఉందే తప్ప రాజకీయాల మీద ప్రస్తుతానికి కాన్సన్ట్రేషన్.